హలో ఫ్రెండ్స్, నమస్తే. బయట వ్యక్తులతో స్నేహంగా ఉండటం, బయట వ్యక్తులకి రెస్పెక్ట్ ఇస్తాం. కానీ నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకి రెస్పెక్ట్ ఇవ్వవు. నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో ప్రేమగా మసులుకోవు. కారణం ఏంటి? నీ రక్త సంబంధం గుర్తుంచుకో. నీ కుటుంబంతో ప్రేమగా ఉండటం ఫస్ట్ నేర్చుకో. తర్వాత సమాజం నిన్ను గౌరవిస్తుంది. అప్పుడు సమాజంతో ప్రేమగా మసులుకో. అంతేగాని నీ కుటుంబాన్ని, నీ కుటుంబ సభ్యులని నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకో తెలుసా? నీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీ కన్నీళ్లను తుడిచేది నీ కుటుంబం మాత్రమే. నీకు బాధ వస్తే ఆ బాధలో పాలు పంచుకునేది నీ కుటుంబ సభ్యులు మాత్రమే. నీకేదైనా సుస్థి చేసినా అనారోగ్యం పాలైనా కానీ నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి సూంచేది కూడా నీ కుటుంబం మాత్రమే. అది గుర్తుంచుకోవాలి. కుటుంబానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. నీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల్ని మనం రెస్పెక్ట్ చేయాలి, ప్రేమించాలి, అభిమానించాలి, ఆదరించాలి. అలా కాకుండా బయట వ్యక్తుల్ని గౌరవిస్తూ, బయట వ్యక్తుల్ని ప్రేమిస్తూ, ప్రేమించు తప్పులేదు, బయట వ్యక్తులకు రెస్పెక్ట్ చేయి తప్పులేదు, కానీ నీ కుటుంబ సభ్యులతో శత్రుత్వం ఎందుకు? ఒకే కుటుంబంలో ఉండేటటువంటి నలుగురు కావచ్చు, ఐదుగురు కావచ్చు, ఒకరికొకరు ప్రేమగా ఉండట్లేదండి. శత్రుత్వంతో నిండిపోతున్నారు, శత్రుత్వ భావనతో ఉంటున్నారు, ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉంటున్నారు. ఎవరికి వారే సెల్ ఫోన్లు చూస్తూ ఆ సెల్ ఫోన్లతోనే జీవితాన్ని గడుపుతున్నారు. ప్రేమగా మాట్లాడుకోవటం లేదు, అందరూ కలిసి భోజనం చేసేది లేదు. అత్తతో కోడలు మాట్లాడట్లేదు, కోడలతో అత్త మాట్లాడట్లేదు. అన్నదమ్ముల మధ్యన వైరుధ్యాలు, భూమి ఆస్తుల గురించి తగాదాలు. ఎందుకండి? అశాశ్వతమైనటువంటి జీవితానికి సంతోషంగా ఉండటమే పరిష్కారం, సంతోషంగా ఉండటమే శాశ్వతం, హ్యాపీగా ఉండటమే కావాలి. ఆస్తులు శాశ్వతం కాదు, అవసరానికి తీర్చే అంతవరకే డబ్బు అనేది అవసరమవుతుంది. అంతే తప్ప అవే డబ్బున్నా, మణులున్నా, మాణిక్యాలున్నా, రత్నాలున్నా, వైడూర్యాలున్నా, బంగారం ఉన్నా ఏది తీసుకుపో, ఒంటరిగానే పోతావు. కాబట్టి ప్రేమగా ఉండటం నేర్చుకోవాలి, కుటుంబాన్ని గౌరవించడం నేర్చుకోవాలి, కుటుంబ సభ్యులతో మరి ప్రేమగా ఉండటం నేర్చుకోవాలి. అలా ఉంటే మంచిదన్న ఉద్దేశంతోనే ఉద్రేకపూర్వకంగా చెప్పడం జరుగుతుంది. అంతేగాని ఎటువంటి బాధతో కానీ ఎటువంటి అందరినీ ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. కాబట్టి సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి, సంతోషాన్ని శాశ్వతం చేసుకోండి. మీ ఫ్యామిలీతో మీరు సంతోషంగా జీవించే భాగ్యాన్ని దేవుడు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you, thank you, thank you so much. జై హింద్, జై జవాన్, జై కిసాన్.